ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యం నాలుగు వందల ముప్పై రెండు గురించి తెలుసుకుందాం. గీతావాక్యం నాలుగు వందల ముప్పై రెండు. దీపము రెండు మాటలు ఆరిపోయినాది, రెండు మాటలు వెలిగినాది. కారుణ్యము మంట వేసినారు, వెలిగించినారు, నీరు పోసినారు, మంగళము పెట్టినట్లు ఆరిపోయినాది. సర్వము జగన్నాథము. ఈ స్వామివారు మనకి ఉపదేశించిన మంత్రం ఏంటంటే కారుణ్యము సర్వము జగన్నాథము. ఈ మంత్రమును జపించడం వలన ఆత్మ జ్ఞానము కలిగి మోక్షము సిద్ధిస్తుంది. ఇప్పుడు మనం ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. కారుణ్యం అంటే జ్ఞానమును పొందుటకు దీపము. దీపం అంటే కాంతి, వెలుగు వంటివి. ఈ కారుణ్యము ప్రతి మానవునికి అతని జీవిత కాలంలో రెండు సార్లు వెలుగుతుంది. ఆ వెలుగును అభివృద్ధి పరుచుకోవడానికి సర్వము జగన్నాథము అనాలి. అంటే బ్రహ్మ జ్ఞానము ఏర్పడుతుంది. ఆ జ్ఞానమును మంట కలిపితే వెలుగు అంతటితో ఆరిపోతుంది. కారుణ్యము అంటే ప్రాణుల యందు దయగలిగి ఉండడం. పిపీలి కాదు, బ్రహ్మ పర్యంతము కోటాను కోట్ల ప్రాణులు ఉన్నాయి కదా, వాటి అందంటను కారుణ్యము చూపించాలి. మొదటిసారి ఎప్పుడు వెలుగుతుందంటే సర్వజీవుల యందు కారుణ్యం కలిగి ఉన్నప్పుడు. అప్పుడే బ్రహ్మ జ్ఞానమును తెలుసుకొనుటకు మొదటి దీపం మన మనోమందిరంలో అంటే మన మనస్సులో వెలుగుతుంది. ఆ దీపమును తన కుటుంబం వరకే పరిమితి చేశాడంటే ఆ దీపం అంతటితో ఆరిపోతుంది. రెండవసారి మనకి కారుణ్యం ఎప్పుడు కలుగుతుందంటే మానవుని యొక్క చివరి దశలో కలుగుతుంది.
ఇది మానవుని మోక్షమునకు బ్రహ్మ జ్ఞానమునకు రెండవ వెలుగు అని చెప్పవచ్చు. అప్పుడైనా సత్ప్రవర్తనతో మెలిగి గాని మానవునికి బ్రహ్మ జ్ఞానము అటు తర్వాత మోక్షసిద్ధి కలుగుతుంది. అలా కాకుండా చివరి దశలో కలిగిన కారుణ్యమును కూడా తన వరకే పరిమితం చేస్తే ఆ వెలుగు అంతటితో ఆరిపోతుంది. కాబట్టి మనమందరం ఈ క్షణం నుండే సర్వజీవులను సమానంగా చూస్తూ అన్ని జీవుల పట్ల కారుణ్యమును చూపుదాం. ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో ఈ వాక్యం యొక్క అర్థం పూర్తయింది. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు నాలుగు వందల ముప్పై మూడు నుండి నాలుగు వందల ముప్పై ఐదు వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో శ్రీ స్వామివారు గొలగమూడి ఆలయ నిర్మాణం గురించి చెప్పిన సృష్టి చీటీ గురించి తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.